హాయ్ ఫ్రెండ్స్, రండి రండి US వెళ్దాము. ఈ బుడ్డోడు ఎక్కడికో తీసుకెళ్తున్నాడు. వాడి ఇంటి దగ్గర చూడండి స్నో ఎంత ఫాల్ అయి ఉన్నదో, ఎక్కడ ఖాళీ లేకుండా. రోడ్లు మాత్రం క్లియర్ చేశారు వాళ్ళు. మరి అన్ని సరుకులు అన్నీ తెచ్చుకోవాలి కదా, క్లియర్ చేశారనమాట. మార్నింగ్ 11:30కి ఆ టైంకి ఇలా ఉంది పరిస్థితి అక్కడ. వాళ్ళు ఇసుకలో మనం ఇల్లులు కట్టుకున్నట్టు వాళ్ళు ఐస్తో కట్టేసుకుంటున్నారు స్నోతోని. చూడండి ఈ ట్రీ అంతా స్నోఫాల్ పడి ఎంత పువ్వుల్లాగా అనమాట. చెట్టు అంతా పువ్వుల్లాగా కనిపిస్తుంది కదా. ఇంత చలిలో కూడా వీళ్ళు ఇలా ఆడేసుకుంటున్నారు. మనకు చూస్తుంటేనే చలేసేస్తుంది కదా. ఎన్ని రగ్గులు కప్పేసుకుంటున్నాం ఇప్పుడే మనం, అలాంటిదేమో వాళ్ళు ఈ విధంగా ఆడేసుకుంటున్నారు. వాళ్ళ అరుపులు కేకలు చూడండి, ఐస్ బాల్స్ చేస్తున్నారు. మనం ఇసుకలో ఎలా ఆడుకుంటామో వాళ్ళు ఐస్లో అలా ఆడుకుంటున్నారు. మీరు వెళ్తున్నారా? Yes, thank you.